చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చా ఎంత తొందరగా దర్శనం అయిందంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం మేము. చాలా తొందరగా ఫైవ్ మినిట్స్లోనే మాకు దర్శనం అయింది. గర్భగుడి లోపల కూడా వెళ్ళినాము. నైట్ వరకు ఇంకా ఫుల్ జనాలు వస్తారేమో కానీ ఇప్పటి వరకు అయితే ఉన్నారు. అమ్మో చిన్ను నీకు చూపిస్తుంది అక్కడ నుండి. చిన్ను ఆది ఆది లేదంటే ఇంకా కొంచెం ముందు పోనా అట్లా రా చిన్ను ఇట్లా ఫోన్ గిట్ట మెల్లగా ముందుకు ముందుకు
అమ్మ వెళ్ళండి.
చిన్ను
ఇటు కాదమ్మా, అటు వెళ్ళాలి, ఇటు కాదు వచ్చేది.
ఒకసారి ఇక్కడ ఒకసారి చూద్దామని. చిన్ను చిన్ను.